నమస్తే అండి, నా పేరు doctor Shravan Kumar, consultant medical oncologist and bone marrow transplant physician, Manipal hospitals, Vijayawada. ఇవాళ మనం చిన్నపిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ గురించి తెలుసుకుందాం. చిన్నపిల్లలకి క్యాన్సర్ అని తెలిస్తే ఆ కుటుంబానికి అది పెద్ద సవాల్గా మారుతుంది. సాధారణంగా తల్లిదండ్రులకి ఈ క్యాన్సర్ గురించి అవగాహన లేక ముందుగా వచ్చే లక్షణాలను గుర్తించకుండా ఆలస్యం చేస్తారు. పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ని తొందరగా గుర్తిస్తే ట్రీట్మెంట్ ఈజీగా ఉంటుంది, సక్సెస్ రేట్స్ ఎక్కువగా ఉంటాయి. పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ పెద్దవారికి వచ్చే క్యాన్సర్స్తో పోలిస్తే భిన్నంగా ఉంటాయి. పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ సాధారణంగా రక్త క్యాన్సర్లు, లుకీమియాలు, అక్యూట్ మైలాయిడ్ లుకీమియా కానీ, అక్యూట్ లింఫోబ్లాస్టిక్ లుకీమియా కానీ, అలాగే బ్రెయిన్ క్యాన్సర్స్ ఉంటాయి, లింఫోమాస్ ఉంటాయి. చిన్నపిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ చాలా త్వరగా స్టార్ట్ అయ్యి వేగంగా పెరుగుతాయి. సో వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉంటుంది పెద్దవాళ్ళలో పోల్చుకుంటే. అందుకనే మనం తొందరగా గుర్తించి వాటికి వెంటనే వైద్యం చేయగలిగితే సక్సెస్ రేట్స్ దాదాపు నైంటీ పర్సెంట్ రీచ్ అవుతాయి. సో ఎక్కువగా చూసే cancers blood cancers, lymphomas, brain cancers, అలానే న్యూరోబ్లాస్టోమాస్, లేదంటే కిడ్నీ క్యాన్సర్, నెఫ్రోబ్లాస్టోమా అంటాం. ఇవి సాధారణంగా చూస్తూ ఉంటాము. వీటికి వచ్చే ముందస్తుగా వచ్చే లక్షణాలు ఏంటి అంటే పర్టికులర్గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా లక్షణాలు అనేవి ఉండవు. సాధారణంగా పిల్లల్లో ఏమన్నా త్వర త్వరగా పొద్దాక జ్వరం రావటము, మందులకి లొంగకుండా తరచుగా జ్వరం రావటము, లేదా చంకల్లో, మెడలో, గజ్జల్లో బిల్లలు కట్టము, కడుపులో ఏమన్నా కణితిలాగా తగలటము, స్నానం చేయించేటప్పుడు సాధారణంగా గ్రాండ్ పేరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ కడుపు కొంచెం ఫుల్గా ఉండటము, లేదా కడుపులో ఏమైనా గడ్డలాగా తగలటం చూస్తూ ఉంటారు. లేదా బరువు ఎంత తిన్నా బరువు పెరగకపోవటము, లేదా బరువు తగ్గిపోవటము, బోన్ పెయిన్స్ లేదంటే ఒంటి నొప్పులు లేదా బోన్ పెయిన్స్ ఎక్కువగా చెప్పటము, రాత్రిపూట దిగచెమటలు బాగా బట్టలు తడిచిపోయేటట్టు చెమటలు పట్టటము, ఇవన్నీ సాధారణంగా క్యాన్సర్స్లో గమనించే లక్షణాలు. ఈ లక్షణాలన్నీ ఉన్నంత మాత్రాన క్యాన్సర్ అని అనుకోవద్దు. మీకు ఇటువంటి లక్షణాలు ఏమన్నా కనిపిస్తే వెంటనే బాబుని లేదా పాపని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి. అక్కడ పీడియాట్రిషియన్ పరీక్ష చేసి తగినన్ని టెస్టులు చేసి ఏమైనా అనుమానంగా ఉంటే క్యాన్సర్ సెంటర్కి రిఫర్ చేస్తారు. ఒకసారి బాబు లేని పాప కానీ క్యాన్సర్ సెంటర్కి వచ్చిన తర్వాత దానికి తగ్గట్టు పరీక్షలు చేయించుకొని క్యాన్సర్ ఉందని నిర్ధారణ చేయించుకోగలిగితే దానికి ట్రీట్మెంట్ త్వరగా స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ మనం ఎర్లీగా డిటెక్ట్ చేసి వెంటనే డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ వెంటనే మొదలు పెట్టించుకుంటే దాదాపు eighty to ninety percent success rates ఉంటాయి. పిల్లల్లో వచ్చే క్యాన్సర్స్ని త్వరగా గుర్తిస్తే దానివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అంటే, జబ్బు తీవ్రత పెరుగుతున్న కొద్దీ, అంటే early stage versus late stage, జబ్బు తీవ్రత పెరుగుతున్న కొద్దీ బాబు యొక్క పాప యొక్క ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. సో జబ్బు తీవ్రత ఎక్కువైనప్పుడు మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే దానివల్ల వచ్చే దుష్ప్రభావాలు కూడా ఎక్కువ ఉంటాయి. ట్యూమర్ లైసిస్ సిండ్రోమ్ అంటాము బ్లడ్ క్యాన్సర్స్లో అయితే, లేదంటే లింఫోమాస్లో అయితే ట్యూమర్ లైసిస్ సిండ్రోమ్ అంటాము. ఈ వ్యాధి పెరిగే కొద్దీ ఒంట్లో ఉన్న అవయవాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. అంత దూరం అంటే జబ్బు తీవ్రం అయ్యేదాకా వెయిట్ చేయకుండా ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగలిగితే మనం ఇచ్చే మందుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది, ఆ మందుల వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువగా ఉంటాయి. అందుకనే ఎర్లీ డిటెక్షన్ ఆల్వేస్ బెటర్. పిల్లల్లో కీమోథెరపీ Immunotherapy, targeted therapies, surgeries, radiation therapy ఇవన్నీ జబ్బుని బట్టి అది ఉన్న దిశను బట్టి వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. పెద్దవాళ్ళతో పోల్చుకుంటే పిల్లలు ట్రీట్మెంట్ని బాగా తట్టుకుంటారు, వాళ్ళకి తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది. మనం సపోర్టివ్ కేర్ అంటే వైద్యమే కాకుండా వైద్యంతో పాటు మానసికంగా పిల్లలు గట్టిగా ఉండటానికి, వాళ్ళ ఫ్యూచర్ బాగుండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటే క్యాన్సర్ని ఈజీగా జయించి మీ నార్మల్ పిల్లల్లాగా మిగతా చదువంతా కంప్లీట్ చేసుకొని రెస్ట్ ఆఫ్ the life హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. Thank you.